ఏ తల్లైనా తన పిల్లల పెళ్లిళ్ల గురించి తపన పడుతుంది. ఇప్పుడు సరిగ్గా అదే పరిస్థితుల్లో ఉంది అలనాటి హీరోయిన్ రోజారమణి. అసలు విషయంలోకి వస్తే వరుసగా 3 హిట్స్తో Tollywood లో మోస్ట్ వాంటెడ్ హీరో అయిపోయాడు తరుణ్. అయితే ఆ తర్వాత ఒక్క హిట్టు పడలేదు. డజన్ల కొద్ది ఫ్లాప్లొచ్చాయి. కెరియర్ని డీజన్ జోర్లో పడేసుకున్నాడు. ఇప్పుడు హిట్లు లేవు. అంతేకాదు తరుణ్ మేకప్ వేసుకొని ఎన్నాళ్ళు అయిపోయిందో. అయితే ఇది సినిమాల వరకు. అయితే తరుణ్ వ్యక్తిగత జీవితంలోకి వస్తే 30 ఏళ్లు క్రాస్ అయిపోయినా తరుణ్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. అయితే త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు తరుణ్. ఈ విషయాన్ని తరుణ్ తల్లి రోజారమణి చెప్పారు. తరుణ్కు మంచి అమ్మాయి దొరికితే వెంటనే పెళ్లి చేస్తామని చెప్పారు. అలాగే తన కుమార్తె అమూల్య ఇంటీరియర్ డిజైనింగ్ చేసిందని, తన ప్రాజెక్టులో బిజీగా ఉందని అన్నారు. మంచి అమ్మాయి మంచి అబ్బాయి దొరికితే ఇద్దరికి పెళ్లి చేస్తామని తెలిపారు. ఇప్పటికే అమ్మాయి అబ్బాయిని వెతికే పనిలో ఉన్నామని చెప్పుకొచ్చారు రోజారమణి.
ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk TVని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.